హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ పీవీసీ మున్నాని. ఫ్రెండ్స్, ఈ రోజు నేను మీకోసం స్కోడా ఫ్యాబియా అయితే తీసుకురావడం జరిగింది. ఫ్రెండ్స్, నా పేరు వచ్చేసి పీవీసీ మున్నా. నేనుండే లొకేషన్ వచ్చేసి తెలంగాణ స్టేట్ కొత్తగూడెం డిస్టిక్ పాల్వంచండి. నాకు Telangana state Khammam district Khammam local Mamata hospital రోడ్లో శ్రీ సివి రామన్ కాలేజ్ ఎదురుగా ఎంఎన్ఎం కార్స్ అని కార్ బజార్ అయితే ఉంది. ప్రస్తుతానికి ఈ రోజు నేను న్యూఢిల్లీలో అయితే ఉన్నాను. మీ ముందుకు ఢిల్లీ కార్ తీసుకురావడం జరిగింది. ఈ కార్ని రెండు తెలుగు రాష్ట్రాలు అటు ఆంధ్రప్రదేశ్ కానీ తెలంగాణ కానీ ఎవరికైనా అమ్ముతాను. ఎన్ఓసి ఇస్తానండి, విత్ ఇన్వాయిస్ ఇస్తాను. ట్యాక్స్ అనేది మీరు కట్టుకోవాల్సి ఉంటుంది. ఢిల్లీ, హర్యానా, యూపీ కార్లకు ఫైనాన్స్ రావండి. ఫుల్ పేమెంట్ కట్టిన తర్వాత ఇక్కడ కారు ఓనర్స్ మంచి చేతికైతే కార్ అయితే ఇస్తారు. ఒకవేళ మీరు వచ్చి తీసుకెళ్తా అంటే మీరు వచ్చి తీసుకెళ్ళచ్చు. మీరు రాలేని పక్షంలో కంటైనర్ ఛార్జెస్ కమిషన్ ఇస్తే కారు కంటైనర్కి ఎక్కించి పంపించడం అయితే జరిగిద్దండి. ఫ్రెండ్స్, ఈ ఫ్యాబీ అమ్మితే ఇప్పుడు నేను అమ్మినటువంటి కార్లలో నాలుగో కారు ఈ కార్ అయితే అయిద్దండి. ఇంతకంటే ముందు దాదాపు మూడు కార్లు అయితే ఈ నెలలోనే అమ్మటం అయితే జరిగింది. ఫ్రెండ్స్, ఈ కారు డీటెయిల్స్ చూసుకున్నట్లయితే ఇప్పుడు మనం ముందున్న కారు స్కోడా ఫ్యాబియా అంబినైట్ వేరియంట్ అండి. ఫ్రెండ్స్, కార్ మోడల్ చూసుకున్నట్లయితే రెండు వేల పన్నెండు మోడల్, రెండు వేల ఇరవై ఏడు దాకా ఆర్సీ వ్యాలిడిటీ అయితే ఉందండి. ఈ కార్ ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే కేవలం అంటే కేవలం ముప్పై ఐదు వేల కిలోమీటర్లు మాత్రమే తిరిగింది. వందకు వంద శాతం జెన్యూన్ రీడింగ్ అండి ఈ కార్ రీడింగ్ చూసుకున్నట్లయితే. ఫ్రెండ్స్, ఈ కారు ఈ కారు ధర ముందుగానే చెప్తున్నాను. Car cost, container charges, commission, N O C తీసిస్తానండి. హైదరాబాద్ మేడ్చల్లో డెలివరీ అయితే ఇస్తాను. రెండు లక్షల యాభై ఐదు వేల రూపాయలు ఇదే ఫిక్స్డ్ రేట్ అండి. దీనికి ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం కాల్ చేయండి. కారుకు వన్ రూపీ కూడా పెట్టుబడి లేదు, కేవలం తీసుకొని నడుపుకోవటమే అండి. ఫ్రెండ్స్, ముప్పై ఐదు వేల కిలోమీటర్లు తిరిగింది, జెన్యూన్ రీడింగ్ అండి. ఫ్యూయల్ టైప్ చూసుకున్నట్లయితే పెట్రోల్ కార్ అండి. గేర్స్ చూసుకున్నట్లయితే మాన్యువల్ గేర్స్ అండి. ఈ కార్కి ఢిల్లీలో ఉన్నటువంటి ఓనర్ చూసుకున్నట్లయితే ఫస్ట్ ఓనర్. ఫ్రెండ్స్, ఇక్కడ ఫస్ట్ ఓనర్ ఉన్నారు. రెండు తెలుగు రాష్ట్రాలకు ఎవరికైనా అమ్ముతాను, ఎన్ఓసి ఇస్తాను. ట్యాక్స్ అనేది మీరు కట్టుకోవాల్సి ఉంటుంది. కండిషన్ విషయంలో ఇంజన్ పర్ఫెక్ట్ కండిషన్లో ఉంది, సస్పెన్షన్ పర్ఫెక్ట్ కండిషన్లో ఉంది, గేర్ బాక్స్ పర్ఫెక్ట్ కండిషన్లో అయితే ఉంది. ఎటువంటి ఎలక్ట్రికల్ కంప్లైంట్ అయితే లేదండి. టైర్స్ విషయంలో చూసుకున్నట్లయితే నాలుగిటికి నాలుగు రీసెంట్గా అయితే వేపించారు. నాలుగిటికి నాలుగు సీల్ టైర్లు అయితే ఉన్నాయి. వందకు వంద శాతం అయితే ఉన్నాయి. ప్రస్తుతానికి టైర్స్ మార్పించుకోవాల్సిన అవసరం లేదు. మళ్ళీ ముప్పై ఐదు వేల నుంచి నలభై వేల కిలోమీటర్ల తర్వాతే ఈ కారుకి మీరు టైర్స్ అనేది మార్పించుకోవాల్సి ఉంటుంది. మైలేజ్ పదిహేను నుంచి పదిహేడు వన్ లీటర్ పెట్రోల్కి హైవే మీద మైలేజ్ అయితే వచ్చింది. ఏసీ వర్కింగ్, అలాగే మ్యూజిక్ సిస్టమ్ కూడా వర్కింగ్ అయితే ఉంది. పవర్ స్టీరింగ్ ఉంది. స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. నాలుగు పవర్ విండోస్ అయితే ఉన్నాయండి. సెంట్రల్ లాకింగ్ ఉంది. కీస్ చూసుకున్నట్లయితే టూ కీస్ అయితే అవైలబుల్గా అయితే ఉన్నాయి. సెంట్రల్ లాకింగ్ అంటే కీ ఇట్లా ఎంట్రీ చేసి లాక్ చేయాల్సి ఉంటుంది, అన్లాక్ చేయాల్సి ఉంటుంది. అలా సెంట్రల్ లాకింగ్ అయితే నాలుగు లాక్ అయిపోతున్నాయండి ఫ్రెండ్స్. అలాగే కార్ సీట్ కవర్ చూసుకున్నట్లయితే బకెట్ సీట్ కవర్స్ అండి. వందకు తొంభై నుంచి వంద శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయండి. కారు బాడీ పరంగా సిల్వర్ కలర్ కారు, వందకు వంద శాతం non accident car. Showroom piece ఎలా ఉంటుందో ఈ కారు అయితే అలా ఉంది. ఒకటి రెండు చోట్ల గీతలు పడితే ఒకటి రెండు టచ్ అప్లు అనేది కామన్ అండి. కారు బాడీ పరంగా పిల్లర్స్ చూసుకున్నట్లయితే లెఫ్ట్ లో ఉన్నటువంటి మూడు, రైట్ లో ఉన్నటువంటి మూడు, ఆరు పిల్లర్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. లెఫ్ట్ లో ఉన్నటువంటి యాప్రన్, రైట్ లో ఉన్నటువంటి యాప్రన్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ఫ్రంట్ లో వచ్చేటటువంటి రెండు లెగ్స్ కానీ, రేడియేటర్ పట్టి కానీ, డోర్కు వచ్చేటటువంటి పేస్టింగ్ కానీ బాడీకి వచ్చే పంచింగ్ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. ఈ కార్ అయితే నాన్ యాక్సిడెంట్ కార్ అండి. రూఫ్ ఎక్కడ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. కింద బాడీకి ఎక్కడ ఎటువంటి రస్ట్ అయితే రాలేదండి. ఫ్రెండ్స్, ఇన్సూరెన్స్ పరంగా ఈ కార్కి థర్డ్ పార్టీ ఇన్సూరెన్స్ అయితే ఉంది. కార్ మీద ఢిల్లీలో ఎటువంటి ఫైనాన్స్ అయితే లేదు. కార్ పేపర్స్ అన్ని ఫోర్స్లో ఉన్నాయి. ఫ్రెండ్స్, ఈ కార్ కాస్ట్ చూసుకున్నట్లయితే కారు ధర, కంటైనర్ ఛార్జెస్, కమిషన్, ఎన్ఓసి ఈ నాలుగు కలుపుకొని హైదరాబాద్ మేడ్చల్కి డెలివరీ ఇస్తాను. రెండు లక్షల యాభై ఐదు వేల రూపాయలకి ఇదే ఫిక్స్ రేట్ అండి. కారుకు వన్ రూపీ కూడా పని లేదు. పేమెంట్ అనేది ముందుగానే పే చేయాల్సి ఉంటుంది. ఒకసారి కారు మొత్తం చూపిస్తాను, చలో వచ్చేయండి. ఫ్రెండ్స్ చూడొచ్చండి, స్కోడా ఫ్యాబియా అంబినైట్ వేరియంట్ అండి. ఫ్రంట్ బానెట్ మీద ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవండి. హెడ్ ల్యాంప్స్ చూసుకున్నట్లయితే వందకు వంద శాతం హెడ్ ల్యాంప్స్ ఉన్నాయి. ఫాగ్ ల్యాంప్స్ కానీ బంపర్ కానీ ఫాగ్ ల్యాంప్స్ అయితే ఉండవండి. బంపర్ కానీ గ్రిల్ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ చూపిస్తున్నాను చూడొచ్చండి. కారు యొక్క లెఫ్ట్ సైడ్లో ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవండి. కారుకు వన్ రూపీ కూడా పెట్టుబడి లేదు. కేవలం తీసుకొని నడుపుకోవడమే, పెట్రోల్ కొట్టించుకొని. వందకు వంద శాతం టైర్స్ అయితే ఉన్నాయి. అలాగే వీల్ క్యాప్స్, కార్తో వచ్చినటువంటి వీల్ క్యాప్స్ చూడండి, చాలా అంటే చాలా నీట్గా అయితే ఉన్నాయి. అలాగే కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ చూడొచ్చు, చాలా నీట్గా ఉంది. వెనకాల టైర్ చూసుకున్నట్లయితే వందకు వంద శాతం టైర్ అయితే ఉందండి. రీసెంట్గా అయితే వేపించారు. అలాగే కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ అండి. అలాగే కారు యొక్క బ్యాక్ వీవింగ్ చూసుకున్నట్లయితే వెనకాల ఉన్నటువంటి రెండు టైల్ ల్యాంప్స్ కానీ బంపర్ కానీ డిక్కీ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. రూఫ్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే కారు యొక్క రైట్ సైడ్ లుక్ చూడొచ్చండి. కారు యొక్క రైట్ సైడ్ లుక్ కూడా చాలా నీట్గా అయితే ఉంది. టైర్స్ విషయంలో వందకి వంద శాతం టైర్స్ అయితే ఉన్నాయండి. అలాగే కారు యొక్క రైట్ సైడ్ లుక్ అనేది చూపిస్తున్నాను చూడొచ్చు, చాలా నీట్గా పర్ఫెక్ట్గా ఉంది. వెనకాల టైర్ చూసుకున్నట్లయితే వందకు వంద శాతం అయితే ఉందండి. అలాగే డ్రైవర్ సైడ్ డోర్ ఓపెన్ చేసినట్లయితే డోర్ పేస్టింగ్ మొత్తం పర్ఫెక్ట్గా ఉంది. నాలుగు పవర్ విండోస్ మంచి వర్కింగ్లో ఉన్నాయి. బకెట్ సీట్ కవర్స్ అండి. దాదాపుగా పన్నెండు వేల రూపాయల సీట్ కవర్స్ వందకి తొంభై నుంచి వంద శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. రూఫ్ కూడా పర్ఫెక్ట్గా అయితే ఉంది. కీస్ చూసుకున్నట్లయితే టూ కీస్ అయితే అవైలబుల్గా అయితే ఉన్నాయి. ఒకసారి కారు సింగిల్ సెల్ఫ్లో స్టార్ట్ అవుతుందా లేదా అన్న చూపిస్తున్నాను చూడొచ్చు. సింగిల్ సెల్ఫ్లో కార్ స్టార్ట్ అవుతుంది. ఎటువంటి స్టార్టింగ్ ట్రబుల్ అయితే లేదు. స్టీరింగ్ కూడా చాలా నీట్గా అయితే ఉంది. స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. అలాగే రీడింగ్ చూసుకున్నట్లయితే ఒకసారి చూడొచ్చండి, ముప్పై ఐదు వేల ముప్పై ఆరు కిలోమీటర్లు తిరిగింది. క్లస్టర్లో ఎటువంటి వార్నింగ్ లైట్స్ అయితే రావట్లేదండి. డాష్ బోర్డ్ లుక్స్ చూడొచ్చు, చాలా నీట్గా ఉంది. ఏసీ మంచి వర్కింగ్లో ఉంది. మ్యూజిక్ సిస్టమ్ మంచి వర్కింగ్లో ఉంది. గేర్స్ ఒకటి నుంచి దాదాపుగా ఐదు దాకా కూడా చాలా స్మూత్గా పడుతున్నాయి. గేర్ షిఫ్టింగ్లో కూడా ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. వందకు వంద శాతం సీట్ కవర్స్, రూఫ్ కూడా చాలా నీట్గా అయితే ఉందండి. అలాగే వెనకాల ఉన్నటువంటి సీట్ కవర్స్ చూసుకున్నట్లయితే వందకు దాదాపుగా వంద శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. బకెట్ సీట్ కవర్స్, రూఫ్ పర్ఫెక్ట్గా ఉంది. డిక్కీ స్పేస్ కూడా చాలా ఉంటుంది, చాలా బాగుంటుందండి. అలాగే డోర్ పేస్టింగ్ పర్ఫెక్ట్గా ఉంది. ఒకసారి బూట్ స్పేస్ అనేది చూపిస్తున్నాను చూడొచ్చు. బూట్ స్పేస్ కూడా స్పేషియస్గా అయితే ఉంటుందండి. ఒకవేళ సిఎన్జి పెట్టుకుంటే ముప్పై మైలేజ్ అయితే వస్తుంది. ఎక్కడ బాడీ పంచింగ్ కానీ పేస్టింగ్ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. స్టెప్నీ టైర్ చూసుకున్నట్లయితే ఒక డెబ్బై శాతం స్టెప్నీ టైర్ అయితే ఉంది. టూల్ కిట్ ఉంది. డిక్కీ చూడొచ్చండి, చాలా నీట్గా ఉంది. ఎటువంటి రస్ట్ కానీ ఎటువంటి మరకలు కానీ గీతలు కానీ అయితే ఏం లేవు. అలాగే యాప్రాన్ చూసుకున్నట్లయితే లెఫ్ట్లో ఉన్నటువంటి యాప్రాన్ కంపెనీ పేస్టింగ్తో పర్ఫెక్ట్గా పంచింగ్తో పర్ఫెక్ట్గా ఉంది. రైట్లో ఉన్నటువంటి యాప్రాన్ కూడా కంపెనీ పంచింగ్తో పర్ఫెక్ట్గా అయితే ఉంది. అలాగే రేడియేటర్ పట్టి ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ఇంజన్ యొక్క నాయిస్ చాలా సైలెంట్గా అయితే ఉంది. రేస్ దేదో భయ్యా దేదో.
ఇంజన్ బంద్ కరో ఎక్ బార్. అలాగే ఎక్సైడ్ కంపెనీ బ్యాటరీ అయితే ఉందండి. బానెట్ పేస్టింగ్ కూడా మొత్తం కూడా పర్ఫెక్ట్గా ఉంది. మళ్ళీ ఒకసారి ఈ కార్ సింగిల్ సెల్ఫ్లో స్టార్ట్ అవుతుందా లేదా, గాడి స్టార్ట్ కరో. సింగిల్ సెల్ఫ్లో కార్ స్టార్ట్ అవుతుంది, ఎటువంటి స్టార్టింగ్ ట్రబుల్ అయితే లేదు. రెండు వేల పన్నెండు కారు, స్కోడా ఫ్యాబియా ఆమినేట్ వేరియంట్ అండి. కేవలం ముప్పై ఐదు వేలు తిరిగినటువంటి ఫస్ట్ ఓనర్ కారు, ఇన్సూరెన్స్ ఉంది, రెండు తాళాలు ఉన్నాయి. రెండు లక్షల యాభై ఐదు వేల రూపాయలు ఇదే ఫిక్స్ రేటు. ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. మీరు అందరూ బాగుండాలి. అందరికీ బాయ్, జై హింద్.